మదనపల్లి యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే, నా ఫైనల్ రేట్ల యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటున్నా. మదనపల్లికి టాప్ రేట్ వచ్చి తొమ్మిది వందలు అయితే ఒక ఐటమ్ టాప్ రేట్ పడిందిన. ఒకటి కాదు, మూడు ఐటాలు ఒక మండీలో మూడు ఐటాలు టాప్ రేట్ అయితే తొమ్మిది వందలతో పడ్డాయి. మిగతా మండీలు వచ్చి ఏడు వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది యాభై అయితే టాప్ రేట్ పడ్డాయినా. ఈరోజు అయితే క్వాలిటీలు తగ్గాయి, బెస్ట్ క్వాలిటీలు అయితే ఏం లేవు. ఉన్న ఐటాలన్నీ ఎనిమిది యాభై, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు ఇలా టాప్ రేట్లు పడ్డాయి. ఎక్కువ ఐటాలన్నీ ముక్కాలు భాగం అంతా ఐదు వందల నుంచి ఏడు వందల వరకు అయితే ధరలు అయితే పలకడం జరిగింది. యావరేజ్గా క్లాసులు చూసుకుంటే ఆరు ఏడు అయితే పలికాయి. ఈ మీడియాలు చూసుకుంటే ఐదు, ఐదు యాభై, ఆరు వందలు అయితే సెకండ్ క్వాలిటీలు మీడియాలు అయితే పలకడం జరిగింది. మిక్సింగ్ కాయలు వచ్చి రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే మిక్సింగ్ కాయలు థర్డ్ క్వాలిటీలు. పొడికాయలు యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు. ఈరోజు మదనపల్లి యావరేజ్గా చూసుకుంటే ఐదు వందల నుంచి ఏడు వందల వరకు అయితే ధరలు పలికాయి. క్వాలిటీలు ఈరోజు తగ్గాయి. నైట్ వాన పడడం వల్ల క్వాలిటీ అయితే చాలా తగ్గింది నా ఈరోజు అయితే. ఇది సమాచారం యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అన్ని ఊర్లలో చూసుకుంటే మ్యాక్సిమం మినిమం చూసుకున్నా కూడా నాలుగు వందలు అయితే టాప్ రేట్ అయితే ఉండడం జరిగింది. కొన్ని మండీలు నాలుగు యాభై టాప్ రేటు, కొన్ని మండీలు మూడు ఎనభై ఇలా అయితే పలకడం జరిగింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.